వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బైవ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని మనము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిమిషం స్మరించుకుంటాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా, ఒక నాయకుడిగా మనందరికీ కూడా ఆదర్శం. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆయన చేపట్టినటువంటి జలయజ్ఞం కానీ, ఆయన ఇచ్చినటువంటి పెన్షన్లు కానీ, ఆయన ఇచ్చినటువంటి కిలో రెండు రూపాయల బియ్యం కానీ, ఇవన్నీ మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క గుర్తులు. ఈ రోజున ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఏ రాష్ట్రంలో అయినా లేదు ఈ రాష్ట్రంలో అన్నా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన చనిపోయినా మనందరిలో నిత్యం ఆ నాయకుడిగా మనందరికీ కూడా చిరపరిచితుడిగానే ఉన్నాడు. యువత ఆయన్ని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా కార్యకర్తలు అందరూ కూడా మరి ఆయన చూపించినటువంటి మార్గంలో మన అందరూ కూడా పనిచేయాలని మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ఇలాగే రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకాలు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు మనం అందరూ కూడా నెరవేర్చడానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ప్రజల కోసం నిత్యం పోరాటం చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ డెబ్బై ఐదవ రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఉన్నా మా నరసాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కేడర్ అందరూ.